ఓం నమ శివాయ. ఓం శివశంకర ఓం శివశంకర ఓం శివశంకర ఓం హర ఓం. శ్రీహర శంకర శ్రీహర శంకర శ్రీహర శంకర శ్రీహర ఓం. శ్రీ జయ శంకర శ్రీ జయ శంకర శ్రీ జయ శంకర శ్రీహర ఓం. శ్రీ పరమేశ్వర శ్రీ పరమేశ్వర శ్రీ పరమేశ్వర శ్రీహర ఓం. దివ్యము రూపము దివ్యము హాసము దివ్యము రూపము దివ్యము హాసము దివ్యము లీలలు దివ్యమయ్యే. నాగులు మె నాట్యము చేయగా నాగులు మెడలోన నాట్యము చేయగా నాగులు మెడలోన కదలు సునోగెనో కనులు చెదరా. పార్వతి నీతోడా పరవశమందోషో లాస్యము చేసెను లలితగతుల. సకలము నిండిన సాంబుడవీవును శరణము కోరితి శరణు శరణు శరణము కోరితి శరణు శరణు. సదరము నిను తలుప సక్కగనిప్పుడు పొంగిపోదువయ్యా పూర్తిగాను. పాటనైన గాని పద్యమునైనను పాడినంత నీకు పరమముదము. సదరము నిన్ను తలుప చక్కగానిప్పుడు పొంగిపోదువయ్యా పూర్తిగాను. పాటనైన గాని పద్యమునైనను పాడినంత నీకు పరమముదము పాడినంత నీకు పరమముదము పాడినంత నీకు పరమముదము. దివ్యము రూపము దివ్యము హాసము దివ్యము లీలలు దివ్యమయ్యే.
నాట్యము చేయగా నాగులు మెడలోన కదలుసునుగేను కనులు చెదరా. పార్వతి నీతోడా పరవశమందుసు లాస్యము చేసెను లలితగతులా. సకలము నిండిన సాంబుడవీవయ శరణము కోరితి శరణు శరణు, శరణము కోరితి శరణు శరణు. సదరము నిన్ను తలుప సకగనిప్పుడు పొంగిపోదువయ్యా పొంగిపోదువయ్యా పూర్తిగాను పాటనైన గాని పద్యమునైనను పాడినంత నీకు పరమముదము, పాడినంత నీకు పరమముదము, పాడినంత నీకు పరమముదము.